డిజిటల్ ట్రేడింగ్ పేరుతో మోసాలకు పాల్పడుతున్న ముఠాను అరెస్ట్ చేశారు హైదరాబాద్ పోలీసులు. మోసాలకు పాల్పడుతున్న వారిలో బ్యాంక్ మేనేజర్ సహా 52 మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. నిందితుల నుంచి భారీగా చెక్ బుక్లు, సెల్ ఫోన్లు, రబ్బర్ స్టాంపులు, డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు 3 రకాల Cyber Crime మోసాలకు పాల్పడుతున్నట్లుగా గుర్తించారు. నిందితుల్లో ముగ్గురు బ్యాంకు ఉద్యోగులు సైతం ఉన్నారని పోలీసులు తెలిపారు. ఫేస్బుక్ బ్రౌజింగ్, వాట్సాప్ గ్రూప్స్ ద్వారా అమాయక ప్రజలను నిందితులు ఆకర్షిస్తున్నారని సిపి ఆనంద్ తెలిపారు.
లో పట్టుబడ్డ గ్యాంగ్స్ మీ కళ్ళ ముందు దేశవ్యాప్తంగా చేసిన ఈ ఆపరేషన్లో 8 రాష్ట్రాల్లో ఈ ఆపరేషన్ జరిగింది. 52 మంది నేరస్తుల్ని, Cyber Crime నేరస్తుల్ని పట్టుకోవడం జరిగింది. దాంట్లో ముగ్గురు మాస్టర్ మైండ్స్ ఉన్నారు, అంటే సూత్రధారులు. వారు మొత్తం కూడా ఆపరేషన్స్ అన్ని ప్లాన్ చేసి వాళ్ళు సైబర్ క్రైమ్స్ అన్ని కూడా చేయిస్తున్నారు. దీని ద్వారా 33 కేసులు డిటెక్ట్ అయ్యాయి హైదరాబాద్ సిటీలో. తెలంగాణ రాష్ట్రంలో 74 కేసులు రిజిస్టర్ అయ్యాయి. అండ్ దేశవ్యాప్తంగా 576 కేసులు.